పిల్లలు పడుకున్నారా?
పడుకున్నారండి. మీరేంటండి టైం 10 దాటుతున్నా కూడా ఇంకా ఇలా ఆలోచిస్తూ ఉన్నారు?
ఏమీ లేదు సుజాత, ఈరోజు నా మనసు ఎందుకో బాగోలేదు. నువ్వు వెళ్ళి భోంచేసి పడుకో.
మీ మనసులోని బాధ కారణం ఏంటో నాకు తెలుసండి.
సుజాత!
అవునండి, మీరు ప్రతి సంవత్సరం ఎదురు చూస్తున్న రాఖీ పండగ రేపే కదండి.
అవును సుజాత, 6 ఏళ్లుగా ఈ గుండెకు ఆనందం కరువైంది. అంతులేని విషాదం ఈ గుండెల్లో గూడు కట్టుకుని ఉంది సుజాత.
ఏమండి, మళ్ళీ మీకు ఆనందాలు దగ్గరయ్యే సూచనలు తొందరలోనే ఉన్నాయండి.
నిజమా సుజాత?
అవునండి, నా మాట విని మీరు ఒకసారి రాణి దగ్గరికి వెళ్ళి మాట్లాడి చూడండి.
నాకు వెళ్ళాలనే ఉంది సుజాత, కానీ
ఇంకా కానీ ఏంటండి, మీరు వెళ్ళి ఒకసారి పిలిస్తే రాణి మీతో రానంటుందా?
చూడు సుజాత, నువ్వు చెప్పావని నేను అక్కడికి వెళ్ళాననే అనుకో, నా పంతాన్ని పట్టుదలను పెట్టి నేను అక్కడికి వెళ్తాను. కానీ తను తీరా నన్ను చూసి కూడా మాట్లాడకపోతే ఈ అన్నయ్య గుండె తట్టుకోలేదు సుజాత, తట్టుకోలేదు.
చూడండి, మీరు వెళ్ళి మనస్ఫూర్తిగా రాణిని పిలవాలకని తను కళ్ళల్లో పట్టలేనంత ఆనందం నింపుకొని మీకోసం వచ్చేస్తుందండి.
నిజంగా వస్తుందంటావా సుజాత?
తప్పకుండా వస్తుంది. అయినా ఈ పంతాలు పట్టింపులు ఎంతకాలం అండి? మీది ఒకటే రక్త సంబంధం. మీరు వెళ్ళి మనసారా చెల్లెమ్మ అని పిలవండి, పరిగెత్తుకుంటూ వస్తుంది.
నిజమే సుజాత, నా చెల్లెలి రాణ్ణి మహారాణిలా ఎంతో గొప్పగా పెంచుకున్నాను. ఈ గుండెల మీద పెట్టి పెంచుకున్నాను సుజాత నా చెల్లెల్ని.
చూడండి,
కానీ నా ఆశలన్నీ.
అంత మాట అనకండి. ఒక్క విషయంలో తప్ప ఇంకా ఏ విషయంలో రాణి మీ మాట దాటింది చెప్పండి? ఒక్క పెళ్లి విషయంలోనే మీ మాట కాదనింది.
అక్కడే తప్పడడుగు వేసింది సుజాత. ప్రేమ పేరుతో ఒక నయవంచకుడు వల్ల చిక్కి ఈ అన్నయ్యనే కాదనుకుని వెళ్ళిపోయింది.
చూడండి, ఒక వయసు వచ్చేవరకు ఆడపిల్లకి తల్లిదండ్రులు కానీ అన్నదమ్ములు కానీ ఒక వయసు వచ్చాక తన మనసు తన మాట వినదండి. అలాగే రాణి మనసు కూడా అలాగే ఉంది.
సుజాత!
అవునండి, ఆడపిల్ల గురించి మీకు పూర్తిగా తెలియదండి. తను ఒకరిని ఇష్టపడిన తర్వాత తనతోనే జీవితకాలం ఉండాలనుకుంటుంది. అది తెలుసుకోలేకపోవటం మీ పొరపాటు.
అందుకే సుజాత అనుభవిస్తుందిగా ఈ అన్నయ్య మాటను కాదని ఆ లారీ డ్రైవర్ ప్రతాప్ను పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏం సుఖపడుతుంది సుజాత? చెప్పు సుజాత, చెప్పు.
చూడండి, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. అయినా ఇప్పుడు వాళ్ళు ఏమంతా హీన స్థితిలో ఉన్నారు? వాళ్ళిద్దరూ సంతోషంగానే ఉంటున్నారు కదా.
ఆ ఆనందం నా చెల్లికి దూరం కాకూడదనే సుజాత నేను ఇంతగా ఆరాటపడుతుంది. నా చెల్లిని ఎంతో ఆప్యాయంగా చూసుకున్నాను. కానీ ఇప్పుడు ఆ లారీ డ్రైవర్ ప్రతాప్ని పెళ్లి చేసుకొని ఎన్ని కష్టాలు పడుతుందో, ఎలా ఉందో నీకేం తెలుసు సుజాత నా ఆవేదన.
చూడండి, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. ఇక నుంచైనా మీ మనసులో నుంచి ఆ ఉద్దేశం తీసేసి మీరు మనస్ఫూర్తిగా రాణి దగ్గరికి వెళ్ళండి, పిలవండి, తప్పకుండా వస్తుంది.
నిజంగా వస్తుందంటావా సుజాత?
తప్పకుండా వస్తుంది. తను మీ చెల్లెలు, మీ చెల్లెలి మీద నమ్మకం పెట్టుకొని వెళ్ళండి.
అయితే రేపే వెళ్తాను సుజాత, రేపే వెళ్ళి నా చిట్టి తల్లిని తీసుకొచ్చుకుంటాను.
అమ్మయ్యా, నాకు కొంచెం భారం తగ్గింది. అబ్బాయి గారు చెప్పిన మాట వింటం కంటే నాకింకేం కావాలి, వస్తా.
భోజనం వడ్డిస్తా.
అబ్బా, భోజనం వడ్డిస్తా, ఆకలేస్తుంది, రండి మహానుభావా.
వట్టి భోజనంతోనే సరిపెడతావా లేక
ఇంకేం కావాలి తమరికి?
ఈ అందాల రాశి కౌగిల్లో ఏకాంతంగా ఒదిగిపోయి కాసేపు ముచ్చట్లు చెప్పుకోవాలని.
వదలండి.